Hi friends, welcome back to our channel. Multi talented Nandaji గురించి ఎంత చెప్పినా తక్కువే. పేరుకి కన్నడ నటుడే అయినా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు. మరీ ముఖ్యంగా హీరోలకు తండ్రి పాత్ర అనగానే అందరికీ గుర్తొచ్చే పేరు ప్రకాష్ రాజ్. తెరపై ఎంత మంచి నటుడో తెర వెనుక అంత మంచి రసికుడు అనే పేరు కూడా ప్రకాష్ రాజ్ కి ఉంది. ఆల్రెడీ పెళ్లైన ప్రకాష్ రాజ్ ఆమెకు విడాకులు ఇచ్చేసి మరో ఆమెను పెళ్లి చేసుకుని ఎంజాయ్ చేస్తున్నారు. తనదైన స్టైల్లో సినిమాలు చేస్తూ ఇండస్ట్రీలో తీసుకుపోతున్న ప్రకాష్ రాజ్ రెండో భార్య పోనీ వర్మ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా ట్రెండ్ అవుతున్నాయి. మనకు తెలిసింది, ప్రకాష్ రాజ్ పోనీ వర్మను పెళ్లి చేసుకున్న టైంలో ఆమెను ట్రోల్ చేశారు జనాలు. ప్రముఖ డాన్స్ కొరియోగ్రాఫర్ పోనీ వర్మను ఓ రేంజ్ లో ఆడేసుకున్నారు. ముసలోడితో నీకు పెళ్ళేంటి, ఆ విషయంలో సాటిస్ఫై అవుతావా అంటూ దారుణంగా కామెంట్స్ చేశారు. అయితే అలాంటి కామెంట్స్ ను పెద్దగా పట్టించుకొని పోనీ వర్మ రీసెంట్ గా ప్రకాష్ రాజ్ ని ఓ రేంజ్ లో పొగిడేసింది. పోనీ వర్మ.